ఈ పొద్దు ఏం చూశారు మీరు?
అందరికీ నమస్కారం.
అవును.
ఈ రోజున గుత్తి పట్టణం బీసీ కాలనీ, గుత్తి పట్టణం స్థానిక బీసీ కాలనీ ఎంట్రన్స్ నందు ఎవరిది ప్రాపర్టీ ఇది?
అన్న. ఓకే.
అంటే ఆయన ఇష్టం, గవర్నమెంట్ ప్రాపర్టీ లేకుంటే ప్రైవేట్ వ్యక్తి ప్రాపర్టీ? ఏం జరుగుతుంది? అథారిటీ ఉంటే గవర్నమెంట్ చర్యలు తీసుకోలేదా? ఏమిది? కమిషనర్ గారు దయచేసి దీని గురించి ఏందో ఎంక్వైరీ చేసి తక్షణమే ఈ రోడ్డు వెడల్పు చేసి ఎవడెవడు ఆక్యుపై చేసినాడో అన్నీ మీరు తగిన పక్షంలో తీసుకోకపోతే, చర్యలు తీసుకోలేకపోతే మేము జనసేన పార్టీని తీవ్రంగా స్పందిస్తాము. దయచేసి ఇది ఎవరి ప్రాపర్టీ? ఇది ఎవరు ఒక వ్యక్తికి మంచి చేయడానికి మీరు కాపు కాస్తున్నారు అతనికి. లేకపోతే అతనికి ఏదైనా అథారిటీ ఉంటే అతనికే ఇప్పించండి. లేకపోతే ఇది వెంటనే దీనిపైన చర్యలు తీసుకొని రోడ్డు వైండింగ్ చేసి బీసీ కాలనీ ఈడ ఎంతోమంది ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్డు నీళ్లు నిలబడతాయి. చిన్న వర్షం వస్తేనే మొత్తం రోడ్డు అంతా ఈడ బ్లాక్ అయిపోతుంది. వాటర్ మోకాళ్ళ లోతు నీళ్లు నిలబడుతున్నాయి. దయచేసి వెంటనే స్పందించి చర్యలు తీసుకోకపోతే జనసేన పార్టీ తరఫున తీవ్రంగా స్పందించాల్సి వస్తుంది. దయచేసి కమిషనర్ గారు మీరు తొందరగా చర్యలు తీసుకోండి.
చెప్పనా?
ఒక వ్యక్తి ప్రాపర్టీ ఉందా ఇక్కడ? ఆయనకి ఏమన్నా అథారిటీ ఉందా?
బీసీ కాలనీ ముందర.
బీసీ కాలనీ ఎంట్రన్స్ ముందర ఏమన్నా అథారిటీ ఉందా ఆయనకి?
అనంతపూర్ రోడ్లో పట్టాలు తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నట్లు
క్రియేట్ చేసుకొని ఈ పట్టాని, ఇది కోట్ల విలువైన
అవునా? అది ఇద్దరు ఆడవాళ్ళ పేరు మీద ఉంది కానీ ఇతని పేరు మీద ఏమీ లేవు.
అదే విషయం ఏంటంటే ఇతను ఇది ఒక వ్యక్తికి కాపు కాసే అవసరం ఏముంది?
అవును.
ఇది రోడ్డు ఉందా? రోడ్డు వేసేయండి.
60 అడుగుల రోడ్డా, 40 అడుగుల రోడ్డా, 20 అడుగుల రోడ్డా?
అతనికి కాపు కాయాల్సి వస్తుంది.
అవును.
అతని పైన అతని దగ్గర ఏమన్నా ఉందా అథారిటీ?
పరిశీలించండి.
రిజిస్ట్రేషన్ ల్యాండా ఇది?
కాదు.
ఎందుకు ఒక పట్టా ఏమైనా ఇచ్చి దొంగ పట్టాలు క్రియేట్ చేసుకుని, పోనీ ఇప్పుడున్న అధికారి ఇచ్చినారా? అంతకుముందు అధికారి ఏ అథారిటీతో ఇచ్చినారు ఈ భూమి? ఇది భూమి ఇచ్చేది పేదల కోసం ఇచ్చేది, ఏం పెద్ద సౌకారులకు కాదు ఇచ్చేది. సౌకారికి పట్టా ఎందుకు ఇస్తారు? పట్టాలు కొనడానికి ఉంటాయా? మళ్ళీ ఒకవేళ బీదోళ్ళకి ఇచ్చినా కొనడానికి ఉంటుందా? దయచేసి సమగ్ర విచారణ చేసి ఇది రోడ్డుకి కేటాయించవలసిందిగా జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
ఓకే.